హాయ్ ఫ్రెండ్స్, హలో, ఏం చేస్తున్నారు? చూడండి ఫ్రెండ్స్, నేనైతే కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అన్నీ రెడీ పెట్టుకున్నాను. కట్ చేసుకున్న కొత్తిమీర, టమాటో కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అండ్ పసుపు, కారము, సాల్టు, మళ్ళీ కాకరకాయలు నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. నాకు ఇలా కట్ చేసుకోవడం చాలా ఇష్టం. ఓకే నా ఫ్రెండ్స్, చూడండి అన్నీ అయితే కావాల్సిన పదార్థాలు అయితే దగ్గర పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఇందులోకి ఏమైనా కలుపుకోవాలన్నా కూడా కలుపుకోవచ్చు, పల్లీలు కానీ నువ్వులు కానీ. నేనైతే అవి ఏవి వేయకుండా చేస్తున్నాను ఫ్రెండ్స్. బౌల్ గ్యాస్ మీ స్టవ్ ముట్టించి బౌల్ పెట్టుకొని ఆయిల్ వేడెకైతే వేడెక్కిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ అలా మగ్గిన తర్వాత కాకరకాయలు అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకోవాలి. ఇలా చేస్తే మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తినని వాళ్ళు కూడా ఎంచక్కా తింటారు, కడుపు నిండా తింటారు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కానీ నేను అసలు ఒకప్పుడు తినకపోయేదాన్ని. మా ఇంట్లో మా పిల్లలు కానీ కూడా తినకపోయేవాళ్ళు. మా సార్కి అయితే చాలా చాలా ఇష్టం కాకరకాయ కర్రీ. ఈ మా చెట్టు ఉండే ఫ్రెండ్స్, ఒకటి ఒక చెట్టు పెట్టాము. చెట్టు వచ్చింది, ఆ చెట్టుకి కాకరకాయలు తీసుకొని వచ్చిన కాకరకాయలు వంట వండుకుంటూ తింటే కొద్ది కొద్దిగా తింటూ టేస్ట్ అనిపించింది. అండ్ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది టేస్టు. అప్పటి నుంచి అయితే కర్రీ కాకరకాయ తినడం అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్, నేను నా పిల్లలు. మొత్తం మీద అయితే కాకరకాయ కర్రీ అయితే మగ్గనికి వచ్చేసింది ఫ్రెండ్స్. మంచిగా అయితే మగ్గించుకోవాలి నూనెలో. ఆ చేదు అనేది మొత్తం పోతుంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. మగ్గింది, కారం అయితే వేసుకొని కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఒక సైడు రైస్ పెట్టాను, ఒక సైడ్ అయితే కాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే ఫాస్ట్ అవుతుంది అని చెప్పేసి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసి ఇప్పుడైతే నేను టమాటా మిక్సీ పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, అదైతే వేసుకుంటున్నాను. కట్ చేసి వేసుకుంటే ఏమవుతుందంటే పక్కన పెట్టేస్తారు మా పిల్లలు, అందుకని అని చెప్పి నేనైతే మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. అన్నీ చెత్త అయ్యిందని చెప్పి పక్కన పెడుతున్నారు మా పిల్లలు. మీరు ఇలా చేస్తారా అని చెప్పి నేను నా ఐడియాతోటి నేను మిక్సీ పట్టి ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక పది నిమిషాలు ఐదు పది నిమిషాలు అయితే మంచిగా మగ్గనివ్వాలి. అక్కడ అన్నం కూడా కానికి వచ్చింది అండ్ కర్రీ కూడా దగ్గర పడింది ఫ్రెండ్స్, రెడీ అవుతుంది చూడండి. మంచిగా అయితే దగ్గరికి వచ్చింది. కొంచెం చింతపండు గుజ్జు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిమ్మకాయ సైజ్ అంత నిమ్మకాయ నానబెట్టుకో చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని వాటర్ అయితే వేసి పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఆ చేదు అనేది పోనీకి ఫ్రెండ్స్. చింతపండు పోయకుండా కూడా వండొచ్చు, కాకపోతే నేను ఇలా చే నేను ఇలా వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గింది చూడండి. ఇప్పుడైతే మూత తీసి అయితే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మంచిగా దగ్గరికి కావాలి. దగ్గరికి అయిన తర్వాత అయితే చూడండి దగ్గరికి అయితే అవుతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అండ్ మసాలా కూడా వేసుకోవాలి, గరం మసాలా. నేనైతే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, గరం మసాలా. చూడండి, కలుపుకోవాలి. కొత్తిమీర అండ్ మసాలా వేసాను కదా, కలుపుకోవాలి. మంచిగా మగ్గనివ్వాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదంతా వాటర్ ఉంది కదా కొద్దిగా, అదంతా ఒక దగ్గరికి గ్రేవీ అంతా ఒక దగ్గరికి రావాలి, మంచిగా మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. దగ్గరికి అయితే వచ్చేస్తుంది. కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది, వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా. ఇంకా పక్కన పెట్టిన రైస్ కూడా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు అయ్యింది. ఇంకా చూడండి, మూత తీసి చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా అయిందో కర్రీ చూద్దాం కలిపి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే దగ్గర అయితే అయ్యింది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గల్ గంట బటన్ మాత్రం గట్టిగా నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీ మీ ముందుకు మంచి మంచి వీడియోస్ని అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేనైతే కాకరకాయ కర్రీ అయితే ఇలా చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. రెడీ అయితే అయిపోయింది కాకరకాయ కర్రీ. స్టవ్ ఆఫ్ చేయడం. బాయ్.